ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు తుడువంగ వీరుడోలే కదిలెరా మన అన్న కావ్య కృష్ణన్నరా.
ఫోటోలు రాని.
ఇగో సైడ్ పండమ్మా, సైడ్ రావాలి. మీరు ఎంత సహకరిస్తే అంత బాగా మనకి కార్యక్రమం ముందుకు పోతుంది.
ఏ నగ నగ దారిలో నడిచేటి సూర్యుడు, నాగేటి సాలలో నడయాడే భానుడు, రేపటి మన ఆశయాల సారథి ఇతడు, నిరుపేదల సేవకుడై వస్తున్నాడు, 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 వస్తున్నాడు.
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
ఏ పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి. మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి. మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ పెరిగాడురా. జనమే నా ప్రాణమని మనతో ఉన్నాడురా. ఎదురు లేని మనగాడై ఎదుగుతుండురా. జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న. మన కావ్య కృష్ణన్నరా.
ఏ కష్టమనే మాట చెవిల పడ్డాదంటే కాలు నిలువాదన్నకు సత్యమిది నమ్మిన జనమును అమ్మోలే కాస్తాడు జై కొట్టు కృష్ణన్నకు. ఆహా, సొంత ట్రస్టు పెట్టి లెక్కలేనన్ని సేవలెన్నో చేశాను. మన అన్న పేదోడి జీతాలు పేగు మందమై పెద్దన్నలా ఉన్నాడు. ఆత్మగౌరవం ఉన్నోడు, అందరి మేలు కోరేటోడు. పార్టీ కోసం ప్రజల కోసం ఎవరికైనా ఎదురు పెడతాడు. చంద్రబాబు నీకు దీవెనుంది, లోకేషు అండ ఉంది. తన్నహ తన్నహ డప్పుల మోతల్ల వస్తుండు కావ్య కృష్ణన్న. దండోరేసి పేదల జాతర చేస్తుండు కావ్య కృష్ణన్న. గుండె గుండెకు అండ.
కాబట్టి ఈ రోడ్డుని మళ్ళా డిసెంబర్ 31వ తేదీ రాత్రి 12 గంటలకి 2024 సంవత్సరానికి స్వస్తి పలుకుతూ 2025కి నాంది పలుకుతూ స్వాగత సత్కారాల మధ్య, కోలాహలాటాల మధ్య, డాన్స్ బేబీ డాన్సుల మధ్య, డీజేల మధ్య ఈ రోడ్డుని బీచ్ రోడ్డుగా నామకరణం చేస్తూ ఈ తుమ్మలపెంట రోడ్డుని మనం ప్రారంభించాలి. దానికి ఆ ధైర్యం, ఆ మనోధైర్యం ఆ కాంట్రాక్టర్కి రావాలని మనందరం కూడా కోరుకుని ఆ కాంట్రాక్టర్ అప్పటికి పూర్తి చేసే విధంగా మనందరం కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని, ఈ పాదయాత్ర నిర్విఘ్నంగా జరిగేందుకు తోచుకోకుండా అందరూ కూడా ఒకరి వెనక ఒకరు నడిచి అందరం కూడా సంఘీభావం చెబుదామని కావలి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి క్రమశిక్షణకి మారు పేరు, మాటకి విలువ ఇచ్చేటువంటి పేరు. 7:30 కంటే 7:30కే జనాలు వచ్చారంటే అది క్రమశిక్షణ తెలుగుదేశం యొక్క గొప్పతనం అని కూడా అందరి కార్యకర్తలను కూడా అభినందిస్తూ ఇటువంటి స్ఫూర్తి, ఇటువంటి ఆలోచన, ఇటువంటి విధానం మీలో ఉన్నంత కాలం నిరంతరం కూడా కావ్య కృష్ణారెడ్డి మీకు సేవకుడుగా పనిచేస్తాడని కూడా మీకు అందరూ కూడా హామీ ఇస్తూ ముగిస్తున్నాను. దయించి తోసుకోవద్దు, దయించి షేక్ హ్యాండ్లు వద్దు, ప్లీజ్ దయించి.
టిఫిన్కి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ టిఫిన్కి లోపలికి వచ్చేయండి.
కావలిగడ్డ మీద
వారిని ఎమ్మెల్యే గారు పలకరిస్తా ఉన్నారు. ఎమ్మెల్యే గారు చేస్తున్న పాదయాత్రకు దివ్యాంగులు సైతం సంఘీభావం తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్న ఎమ్మెల్యే గారికి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న ఎమ్మెల్యేగా 100 రోజులు తిరగకుండానే కావలి పాలకుసమ్మ పక్క జరుపు.
పని పని అని.
కావలి ఎమ్మెల్యే గారు.
మీరు పక్కన జరగాలి, మీరు పక్కన జరగాలి, అటు ఇటు జరగండి. రెండు పక్కల రైళ్ళు, పూలమాల సైడ్లు.
జోహార్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్,
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం,
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం,
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం,
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
హలో హలో రామకృష్ణ ఆపే, రామకృష్ణ ఆ బండి, ఆ మైక్ ఆపే, ఆ మైక్ ఆపే.
సభకు నమస్కారం. కావలి రూరల్ మండలం పండుగ ఈరోజు. ఈరోజు మనందరికీ కూడా ఒక పండుగ. ఒకటి అభివృద్ధి ప్రదాత, మన ఆరాధ్య దైవం, మన రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర అభివృద్ధిని నిరంతరం కూడా కాపు కాసుకుంటూ ముందుకు నడుపుతున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులై మొట్టమొదట 1995 సెప్టెంబర్ 1వ తేదీన హైదరాబాద్ నడిబొడ్డున రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈ రోజు. 29 సంవత్సరాలు పూర్తి చేసుకుని 30వ సంవత్సరంలో అడుగు పెడుతున్న రోజు, పైన వరుణ దేవుడి ఆశీస్సులతో ఈ రోజు మనందరికీ కూడా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ప్రకృతి మనకు కలిగిస్తూ ఇన్ని సంవత్సరాల అన్నగారి పాలెం, తుమ్మలపెంట, మందకి దిన్నె, ఆమదారి దిన్నె, తాళ్లపాలెం వాసులు పడ్డ బాధలకు ఆ వరుణ దేవుడు రోడ్డంతా కూడా శుభ్రం చేసి మనం నడుస్తుంటే దుమ్ము లేకుండా చేసి ఈ రోజు మనకు దేవుడు ఆశీస్సులు ఇచ్చాడు. అమరావతిలో ఆ దేవుడు ఉంటే పైన వరుణ దేవుడు ఈ రోజు మనకు స్వాగత సత్కారాలు కల్పించాడు.
మీ బాధ, మీరు పడ్డ 10 సంవత్సరాల నుంచి మీరు పడ్డ బాధలు, కావలి శాంతి కాముకులు, కావలి ప్రజలు అభిమానం తెలిసిన వాళ్ళే తప్ప అసూయ లేనటువంటి మన కావలి గడ్డ 100 సంవత్సరాల నుంచి నష్టం పోతున్నా, ఇబ్బందులు పడుతున్నా, ఇబ్బందులు చూశారే తప్ప ఏ ఒక్క రోజు కూడా ఎమ్మెల్యేలను నిలేసిన కాదు కాన్స్టిట్యున్సీ కాదు కావలి. అన్ని బాధలు మీరు అనుభవించారు. ఎలక్షన్ ముందు మీకు చెప్పా, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను ఈ రోడ్డుని 3 రోజుల్లో బిగిన్ చేస్తానని చెప్పా. కానీ 3 నెలలు పట్టింది. ఎందుకంటే ఒక రాక్షస సంహారం జరిగినప్పుడు, రాక్షసుడైన ప్రతిపక్ష నేతను సాగినప్పుడు అతను చేసిన దుర్మార్గాలన్నింటినీ కడుక్కోవడానికి నాకు ఇప్పుడు టైం పట్టింది. ఇప్పటి వరకు ఆ మహానుభావుడు వల్ల జరిగిన నష్టాలన్నింటినీ పూడ్చుకుంటూ ఈ రోజున మహిళా మనుల చేత ఈ రోజున ఈ రోడ్డు శంకుస్థాపన చేశాం. అందుకే ఈ 10 సంవత్సరాల నుంచి మీరు పడ్డ కష్టం మేము కూడా పడాలి, దీని యొక్క కష్టం యొక్క విలువ మాకు కూడా తెలియాలి. ఇన్ని సంవత్సరాలు పడ్డ కష్టానికి సంఘీభావంగా మేము కూడా అదే రోడ్డు మీద నిలిచి మీరు ఎన్ని కష్టాలు పడ్డారో మేము కూడా అర్థం చేసుకోవాలన్న ఆలోచనతో ఈ రోజున దశాబ్దాల కాలం నుంచి నిర్లక్ష్యానికి గురైనటువంటి ఈ రోడ్డుకి అంతిమ యాత్రగా సాగనంపుతూ ఇక నుంచి రాబోయేది మంచి రోజులని చెప్పేదానికే ఈ రోజున ఈ కార్యక్రమానికి కావలి నియోజకవర్గంలో ఉన్న అన్ని మండల నాయకులు, పట్టణ నాయకులు అందరూ కూడా మీకు సంఘీభావం చెప్పడానికి వచ్చారు. అంటే మరి మనందరం కూడా అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్నాం. మనందరం కూడా ఒకరికొకరు సహకరించుకోవాలి. ఈ నియోజకవర్గం ఒకే నాయకత్వంలో పనిచేయాలి. ఈ రోజు ఒక్క పిలుపునిస్తే ఈ రోజు అన్ని మండలాల నుంచి, పట్టణం నుంచి వచ్చి ఇది మాకు సంబంధించిన రోడ్డు కాదేనా అని తెలిసినప్పటికీ కూడా మీరు పడ్డ బాధలు, మీరు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని చలించేసి ఈ రోజున మీకు సంఘీభావం చెప్పడానికి వచ్చిన అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఆలోచించండి, ఒక గ్రామం అభివృద్ధి జరగాలంటే రోడ్లు విస్తరణ జరగాలి. ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే నీటి సౌకర్యం కావాలి. ఎక్కడ నీటి సౌకర్యం ఉంటుందో అక్కడ ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఎక్కడ రవాణా సౌకర్యం, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం, రోడ్డు సౌకర్యాలు ఉంటాయో అక్కడ ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ రోజున మనకు శ్రీరాముడైనటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలకు మనం శ్రీకారం చుట్టడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
నాడు ఇదే గ్రామానికి నారా లోకేష్ బాబు గారు 2018 సంవత్సరంలో ఇక్కడికి విచ్చేశారు. ఆ రోజున ఈ రోడ్డుని శంకుస్థాపనకి నిధులు మంజూరు చేయడం జరిగింది. దురదృష్టం, ప్రజలు రాక్షసుడైన జగన్కి పట్టం కట్టారు. మరో రాక్షసుడైన ప్రతాప్ కుమార్ రెడ్డి కావలికి వచ్చాడు. అతను రాక్షసుడైతే ఇతను జలగ. కావలిని పీల్చి పీల్చి రక్తం తాగాడు తప్ప ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమానికి నోచుకోలే. నిధులు మంజూరయ్యాయి, కాంట్రాక్టర్లు బెదిరించారు. కాంట్రాక్టర్ని మట్టి కావాలంటే డబ్బు కట్టమన్నారు, కమిషన్లకు ఇవ్వమన్నారు, కాంట్రాక్టర్లు పరిగెత్తారు. నేను ఇదే చెప్తున్నా మీ అందరి తరఫున, మీ అందరి సేవకుడుగా నాడు చెప్పా, నేను కావాలని కాపు కాస్తాను అని. కోడి పిల్లల్ని కోడి పెట్ట రెక్కల కింద ఎలా దాచిపెట్టుకుంటే కంద నుంచి కాపాడుకుంటుందో అదే విధంగా కావాలని కాపాడుకుంటానని ఆ రోజు ఇచ్చిన మాట మీద ఈ నిలబడి నేను లోకల్ అని కూడా చెప్పా. లోకల్లోనే ఉన్నా, నిరంతరం ప్రజలతోనే ఉన్నా, నిరంతరం ప్రజల కోసమే పని చేపిస్తూ అదే కాంట్రాక్టర్ని వైసీపీలో ఏ కమిషన్లు అయితే అడిగాడో గత ఎమ్మెల్యే, అదే కాంట్రాక్టర్ చేత ఈ రోజు మనం వర్క్ చేపిస్తున్నా. అప్పుడు ఎందుకు చేపించలేకపోయాడు? ఇప్పుడు ఎందుకు జరుగుతుంది? కాంట్రాక్టర్ని మార్చలా, అదే కాంట్రాక్టర్ పిలిచా, మీరు చేస్తారా లేదా? మా కావాలో మీకు ఏం కావాలి? గ్రావెల్ కావాలా? ఎత్తుకోండి. మీ ఇంటికో మా ఇంటికో కాదు, మా ప్రాంత ప్రజల రోడ్డు కోసం చెరువులో ఉండే గ్రావెల్ ఎత్తుకోవడానికి నేను నిలబడతా.